అభయ క్షేత్రానికి ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది నాన్నగారు పుట్టినరోజు సందర్భంగా.
నా లోగో సెంటర్కి.
అలాగే ఏదైనా పండగలు వచ్చినా ఇది వచ్చినా ఇక్కడ మాకు ఆ దేవుడు చిన్న ఒక హెల్ప్ చేసేదానికి ఒక ఆపర్చునిటీ ఇచ్చారు. అండ్ మాకు ఎంతో ఆనందం ఇక్కడికి వచ్చి ఇలాగ ఇంత గొప్పగా మేడం వచ్చేసి ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో సంవత్సరాలుగా ఆవిడ సొంత పిల్లల్లాగా సొంత తల్లిదండ్రుల్లాగా ప్రతి ఒక్కరిని వచ్చి ఇక్కడ చూసుకుంటున్నారు, ఫిజికలీ ఏబుల్డ్ వాళ్ళని. And really it's a great thing. సొంత వాళ్ళని రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయే కాలంలో వాళ్ళని తీసుకొచ్చి సొంత వాళ్ళలాగా ఒక ఇల్లు ఇచ్చి ఒక జీవితాన్ని ఇస్తున్నారంటే అది రియలీ దేవుడి కంటే గొప్ప అండి. ఇలా చేసే దేవుళ్ళు ఎక్కడో ఉంటారు, మీ రూపంలో ఉంటారు. ఇలాగా అది ప్రూవ్ అవుతూ ఉంటుంది టైం టు టైం. ఇలా లోకంలో ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉందంటే లోకంలో ఒక మంచి వైపు అది మీలాంటి గొప్ప వాళ్ళ వల్లండి. Thank you. And ఎంతోమంది ఇది స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ మీ వంత వరకు మీ వంత ఎంత అవుతుందో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఆదుకుంటారని కోరుకుంటున్నాను. నా వల్ల అయింది నేను చేస్తున్నాను, మీ వల్ల అయింది కూడా మీరు అందరూ చేయాలని ఆ శివుడిని ప్రార్థిస్తున్నాను. Thank you.
అన్నగారు, టెన్త్ class
Sir sir sir
And ఈరోజు
విద్యార్థులకి ఈరోజు ఎగ్జామ్ స్టార్ట్ అయింది.
one second, happy birthday daddy.
ఈరో ఈరోజు అన్నింటికంటే ముఖ్యం, ప్రతి సంవత్సరం నేను వస్తున్నాను. ఈరోజు మా భార్యని mounika ని ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు తను ఏడో నెల. మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి, అందరి ఆశీర్వాదాలు కావాలి, లోపల బిడ్డకు కూడా ప్రతి ఒక్కరి బ్లెస్సింగ్స్ కావాలని ఇక్కడ తీసుకురావడం జరిగింది. అండ్ నాన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. Thank you.
డైలాగ్తో చెప్పండి అన్నగారు, నాన్నగారిది మీ వాయిస్ బాగుంటుంది కదా, చెప్తే బాగుంటుంది.
ఉన్నాను ఇక్కడ ఇక్కడ మాట్లాడు.
రోజుల్లో ఆ, జరుపుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి కార్యక్రమాలు మా చేతుల మీద మరీ ఆ, రా రాబోయే సంవత్సరాల్లో కూడా జరపాలని కోరుకుంటూ ఆ దేవుణ్ణి, అలాగే ఇక్కడ ఆర్ఫన్ స్కూల్లో జరుపుతున్న ఈ మంచి కార్యక్రమాలకి మేడం కూడా మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చి ఆ, ప్రతి ఒక్కరూ ఎంకరేజ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
ధైర్యాన్ని ఇంకా జరగబోయే పరీక్ష దాంట్లో చెప్పండి కొంచెం.
టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాసే ప్రతి ఒక్కరికి కూడా గుడ్ లక్ చెప్తున్నాను. టెన్త్ క్లాస్ అనేది బోర్డ్ ఎగ్జామ్స్, ప్రతి ఒక్కరి ఇంట్లో అదొక టెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. అందరూ ఎంజాయ్ చేస్తూ ఎగ్జామ్ని స్ట్రెస్ లేకుండా, పేరెంట్స్ కూడా స్ట్రెస్ ఇవ్వకుండా స్టూడెంట్స్ అందరిని ఎంకరేజ్ చేయాలని చెప్పి ప్రతి ఇన్స్టిట్యూట్ని, ప్రతి పేరెంట్ని కోరుకుంటున్నాను.
Thank you.